హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ ముద్దం విక్రమ్. నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ గారు గత సంవత్సరం నిర్మల్ ఉత్సవాలు ఎంతో బ్రహ్మాండంగా నిర్వహించారు. ఆ స్ఫూర్తితో ఇప్పుడు కూడా ఈ ఇయర్ ఇవాళ నుంచి నైన్టీన్త్ నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఈ నిర్మల్ ఉత్సవాలు అయితే ఎన్టీఆర్ మినీ స్టేడియంలో బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉన్నారని చెప్పవచ్చు. మరి ముఖ్యంగా చెప్పాలంటే దీనికి సంబంధించి అంటే నిర్మల్ యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారని ఒక రకంగా చెప్పవచ్చు. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నిర్మల్ జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఎన్టీఆర్ మినీ స్టేడియంను సందర్శించి అన్ని ఏర్పాట్లను పరిశీలించారు. ఈ రోజు నుంచి అంటే నైన్ నైన్టీన్త్ నుండి ఇరవై మూడో తారీఖు వరకు ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో నిర్మల్ చరిత్రకు సంబంధించి అన్ని విషయాలు ఇక్కడ పొందుపరుస్తూ ఉన్నారనే చెప్పవచ్చు. అంటే స్టాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు సాంస్కృతిక కార్యక్రమాలు కంప్లీట్గా నిర్మల్ యొక్క చరిత్రను ప్రపంచానికి తెలియజెప్పే విధంగా ఈ ఉత్సవాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పేసి ఈ సందర్భ సందర్భంగా కలెక్టర్ మేడం అయితే చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఏర్పాట్లను కూడా పరిశీలించారు. దాంతోపాటు ఈ నిర్మల్ ఉత్సవాలను వీక్షించడానికి వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, మరీ ముఖ్యంగా ఈ నిర్మల్ ఉత్సవాలలో పాల్గొనే విద్యార్థులకు కానీ ఇతర ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. సో తప్పకుండా ప్రజలందరూ ఖచ్చితంగా నిర్మల్ ఉత్సవాలలో భాగం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ గారు ప్రజలకు పిలుపునిచ్చారు.